ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మిత్రులు, మీ అందరికీ ఈ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఉగాది సంబంధించి వీడియోలని అప్లోడ్ చేసి చూడండి. అలాగే అనేక మంది మిత్రుల కోరికపై ఈ సామూహికంగా పరిహార కార్యక్రమాలు, ఈ వీడియోల చివరిలో చెప్తున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ సామూహికంగా చేయడానికి తగిన ఏర్పాట్లు చేశాము. దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేయండి, చెప్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ కార్డు తెద్దాం. 7 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ కప్స్. జీవితం ఒక ప్రశాంతమైన విధానంలో సాగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. జీవితం ప్రశాంతంగా సాగాలని ఎవరికైనా ఉంటుంది, ఎవరైనా కోరుకుంటారు, తప్పు కాదు అది. ఆ కోరుకునే ప్రయత్నంలో, ఆ చేసే ప్రయత్నంలో అతిగా ఏది చేయకూడదు. ఎదుటి వాళ్ళని కాకాపట్టడం, ఎదుటి వాళ్ళని పొగడడం ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే ఒక స్థాయిలో జీవించాలని చెప్పి డబ్బు దుబరా చేయడం. ఒక కారు ఉంది, నడుస్తుంది, పాత అయిపోయింది, వెంటనే అప్పు చేసి ఒక 20 లక్షలు పెట్టి కారు కొనేయడం అవసరమా? ఈ కారు రిపేర్ చేసి కొన్నాళ్ళు నడుపుకోవచ్చు, లేదు సెకండ్ హ్యాండ్ కారు కూడా కొనుక్కోవచ్చు. 20 లక్షలు 30 లక్షలు అప్పు చేసి కారు కొనడం అవసరమా? ఇలాంటి పనులు చేయకూడదు. అవసరమైతే ఎంతైనా ఖర్చు పెట్టుకోవాలి, ఎంతైనా అప్పు చేయాలి. అనవసర విషయాల్లో మీ టైం కానీ డబ్బు కానీ వేస్ట్ చేయొద్దు. జనంకు చూపించడం కోసం కాకుండా మీకు అవసరమైనంత వరకు మీరు చెయ్యండి. ఈ శృతి మించి కంట్రోల్ తప్పిపోతే డబ్బు టైం రెండు వేస్ట్ అయిపోతాయి. ఈ 15 రోజులు అలా జరిగే అవకాశం ఉంటుంది. దేనికి అతిగా స్పందించద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీరు కోరుకున్న జీవితం, మీకు కావాల్సిన జీవితం మీరు సాగించే ప్రయత్నం చేయండి. మీరు కోరుకున్న జీవితం పొందే ప్రయత్నం అన్నప్పుడు దానికోసం ఊరికే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడం కూడా అంత కరెక్ట్ అయిన విధానం కాదు. అప్పులు చేయవద్దు. మీ డబ్బు మీకోసమే ఖర్చు పెట్టుకోండి, గొప్పల కోసం ఖర్చు పెట్టద్దు, అనవసరంగా ఎవరి కోసం ఖర్చు పెట్టద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచనలు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Six of Swords, Six of Swords, present, Seven of Pentacles, future, Five of Swords. సామాన్యంగా ఉంది. గతంలో కూడా కొన్ని ఒత్తిడులు, కొన్ని అనవసరమైన ఒత్తిడులు, ఎందుకు బరువు మోస్తున్నా తెలియకుండా పక్క వాళ్ళ భారం మోయడం, కారణం ఏముండదు, ఎందుకు భారం మోస్తున్నారు తెలియదు, వాళ్ళు లోడంతా తీసుకుంటూ ఉంటారు. ప్రస్తుతంలో కొంత ఆశాభంగాలు, అనుకున్న దాంట్లో సక్సెస్ రేటు తక్కువగా ఉంటుంది. మీకు 100 రావాల్సిన చోట ఓ 30-40 వస్తుంది. ఫైనాన్షియల్ మ్యాటర్లు కానీ, గౌరవ మర్యాదలు కానీ, ఏదైనా కానీ కొంచెం కాంప్రమైజ్ అయ్యి కామ్గా జీవితం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో కూడా పోరాడితే తప్ప ఏది ఫలితం రాదు. ప్రతి పనికి 2-3 సార్లు పని చేయాలి, కష్టపడాలి. కష్టపడకుండా మీకు ఏది కూడా అనుభవంలోకి రాదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Knight of Pentacles. కుటుంబ పరంగా ప్రత్యేకమైన ఇబ్బంది ఉండదు, కానీ కొంత గౌరవభంగం జరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మిమ్మల్ని అవకాశం వస్తే మిమ్మల్ని మాటనే ప్రయత్నం చేస్తారు ఎదురువాళ్ళు. ఆ విషయం మీకు కూడా తెలుసు. మాట్లాడితే మన పరువు పోతుంది అని తెలిసినప్పుడు కూడా మీరు మాట్లాడుతూ ఉంటారు. మీ పరువు మీరే తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా డిసిప్లిన్తో ఉండండి. ఎవరిని ఎక్కువ తక్కువ మాట్లాడితే అస్సలు ఒప్పుకోవద్దు. ఇది ముఖ్యమైన సూచన. అందులో మగవాళ్ళకి మరి ముఖ్యమైన సూచన. సామాజికంగా గౌరవానికి లోటే ఉండదు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, జనం కోసం ఒక రేంజ్ మెయింటైన్ చేయడం ఖర్చు పెట్టద్దు అని చెప్పాను కదా. మీరు ఈ రకంగా ఖర్చు పెట్టి గౌరవం కొని తెచ్చుకుంటారు. గౌరవం కోసం డబ్బు ఖర్చు పెడతారు. సామాజికంగా పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Eight of swords. జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఎవరిని మెడికల్ లీవ్లో ఉన్నారా చూసుకోండి. తప్పదు అంటే మెడికల్ లీవ్ లేదు, జాయిన్ అయిపోండి. ఈ మెటర్నిటీ లీవ్ కానీ, ఏదైనా health issues, health grounds leave పెట్టినా కానీ మీరు వీలైన తొందరలో జాయిన్ అయిపోయే ప్రయత్నం చేయండి. నాకు లీవ్ మెటర్నిటీ ఇంకా 3 నెలలు ఉంది, 2 నెలలు ఉంది, అన్నాళ్ళు లీవ్ తీసుకుంటానంటే మీరు వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ లేకపోతే ఉద్యోగం పోతుంది. అందువల్ల పొరపాటును పొరపాట్లు చేయవద్దు. ఉద్యోగంలో లీవులు ఉంటే సాధ్యమైనంత తొందరగా లీవ్ క్లోజ్ చేసి జాయిన్ అయిపోయే ప్రయత్నం చేయండి. అలాగే మీ పాస్వర్డ్ లాగిన్ అంటే వేరే వాళ్ళకి ఇవ్వడము, డైరెక్ట్ క్లయింట్తో డైరెక్ట్గా మాట్లాడడము, ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. కోరి కష్టం చేసిన ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 6, 7, 8 తారీఖుల్లో ఇలాంటి చికాకులు, అవమానాలు ఎదుర్కొనే అవకాశం బలంగా ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
Eight of pentacles. ఉద్యోగం లేని వాళ్ళకి మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే దాని రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టద్దు. రెఫరెన్స్ జాబ్ దొరికే అవకాశం ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of wands. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. రెండో వారం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. కొంచెం ఖర్చుల విషయంలో ఆచితూచి ఖర్చు పెట్టండి. మీకు మొదటి నుంచి ఇదే వస్తుంది, ఖర్చు విషయమే వస్తుంది. అనవసరంగా ఖర్చులు పెట్టద్దు, ఖర్చును కంట్రోల్ చేయండి. మీరు చేస్తున్న ప్రతి రూపాయి ఏది వేస్ట్ అవుతుంది, ఎంత వేస్ట్ అవుతుంది మీకు అంచనా ఉంటుంది. కానీ ఖర్చు మీరు చేయకుండా ఆగరు. పరిస్థితులను కంట్రోల్ చేసుకుని ఖర్చు తగ్గించే ప్రయత్నం బలవంతంగా చేయండి. లేకపోతే మొదటి వారం అంతా డబ్బు నీళ్ళల్లో ఖర్చు అయిపోతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మెజీషియన్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జడ్జ్మెంట్. మీరు గతంలో జరిగిన కొన్ని సందర్భాలు, కొన్ని సంఘటనలు తీసుకుని విశ్లేషించుకుని జీవితం అంటే ఏమిటి, జీవితంలో ఎలాగుండాలి, ఏం చెయ్యాలి, ఈ రకమైన ప్రయత్నాలు మార్పులు చేసే ప్రయత్నం చేస్తారు. అది వెంటనే కాకుండా కొంచెం ఆలస్యం అవుతుంది. మీకు చెప్పాను కదా మొదటే, మీ జనం కోసం కానీ మీకోసం మీరు బతకాలి, డబ్బు ఖర్చు పెట్టద్దు, వేస్ట్ చేయొద్దు అని చెప్పాను కదా. ఈ వేస్ట్ చేసేసిన తర్వాత చాలా పొరపాటు చేసాం మనం, ఇంత డబ్బు ఖర్చు పెట్టకూడదు, ఇలా చేయకూడదు అని రియలైజేషన్ తర్వాత వచ్చి దానికి మీరు కొంత కామి ఉండవు, ఖర్చు పెట్టడానికి ఇంకేం ఉండవు, ఇంకేం ఖర్చు పెడతారు, ఇంకా రియలైజేషన్ అప్పుడు వస్తుంది. అందువల్ల ముందే రియలైజ్ అయితే మంచిది, వాస్తవంలోకి రండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 of pentacles. ప్రత్యేక సూచన అంటూ ఏది లేదు మీకు. మీరు బాగానే ఉంటారు, ప్రశాంతంగానే కాలం గడుపుతారు. ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. కుటుంబ సభ్యులతో కాలం గడపడం మీకు ఇష్టంగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ, పిల్లా పాపలతోటి ఒక జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుని దాంట్లో మీరు హ్యాపీగా ఉండే ప్రయత్నం చేస్తారు. వచ్చిన సర్కిల్ గీసిన సర్కిల్లో మీరు ఉండి జీవితాన్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of cups. బాగుంటుంది ఆడవారికి. ఎప్పుడో విడిపోయిన మిత్రులు మళ్ళీ కలవడము, అలాగే తెగిపోయిన బంధుత్వాలు మళ్ళీ కలవడం, చాలా కాలం దూరం దూరంగా ఉన్న వేరే కంట్రీ ఎక్కడ ఉన్న మళ్ళీ అందరూ కలవడము, ఆర్థికమైన లాభాలు, మీరు రావాల్సిన డబ్బు ఏదైనా ఉండి పెండింగ్ ఉండి రావడము, ఆస్తులు పంపకాలు జరిగి మీ పుట్టింటి వారి వైపు మీకు ఏదైనా ఆస్తి కలిసి రావడము, ఇలాంటివి అనేక రకాల శుభాలు, ఆర్థికమైన వృద్ధి, మంచి వార్తలు వింటారు. అనుకూలమైన కాలం ఈ 15 రోజులు కూడా ఆడవారికి మగవారికి కూడా. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. బాగుంటుంది వైవాహిక జీవితం. ప్రశాంతంగా ఒకళ్ళ కోసం ఒకళ్ళు జీవిస్తారు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించుకుని భార్యాభర్తలు ప్రశాంతమైన జీవితం సాగిస్తారు. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు కూడా తగ్గించుకుంటారు. ముఖ్యంగా ఆడవారు సమస్యలు పరిష్కారం చేసుకుని ప్రశాంత జీవనం గడపడంలో చాలా తెలివిని ప్రదర్శించి అనుకూల వాతావరణం క్రియేట్ చేసుకుని జాయ్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది?
మూన్, కొన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది కొంతమంది నుంచి. మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ పిల్లల మీద కంప్లైంట్లు చెప్పి వాళ్ళ ప్రవర్తన సరిగా లేదు, మీరు చూసుకోండి, ఏం పెంచుతున్నారు మిమ్మల్ని, ఈ రకంగా కొంత అవమానకరమైన సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి. వాస్తవం తెలుసుకుని ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో ఆ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే సంతానపరంగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనబడుతోంది. విద్యార్థుల పిల్లలకి ఏదైనా సూచన ఉందా? 5 of wands. ఎవరి మాటలు గుడ్డిగా నమ్మొద్దు, వాస్తవం తెలుసుకోండి, వాస్తవం ఆలోచించుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే, ఆర్థికమైన సమస్య వచ్చినా ఏ రకమైన సమస్య వచ్చినా కానీ దాన్ని తీర్చేవాళ్ళు మీ పేరెంట్సే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుని మీ పేరెంట్స్తో డిస్కస్ చేయండి. ఇంట్లో అమ్మ నాన్న చెప్పండి, ఏ పని చేయకండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. డెవిల్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. Wheel of fortune. జీవితంలో ఉండే వాస్తవ స్థితిగతులు మీకు తెలుస్తూ ఉంటాయి. ఏ రకంగా మోసపోతారు, ఏ రకంగా మోసపోవచ్చు, ఏం చేస్తే జీవితం దెబ్బతింటుంది, ఇవన్నీ ప్రత్యక్షంగా మీకు అనుభవం జరగక్కర్లేదు. మీరు పేపర్ రోజు చదవండి, రోజు వార్తలు వినండి. ఈ 10 రోజులు మీరు అది చేయండి. చేస్తే లోకం ఎలాగుంది, మనుషులు ఎలాగున్నారు, మనుషుల మనస్తత్వాలు ఎలాగున్నాయి మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకూడదు, ఏ రకంగా ఉండాలి, ఎవరితో ఎలా డీల్ చేయాలని మీకు అర్థమవుతూ ఉంటాయి. ఇక మీకు జనరల్ కార్డులో మీకు ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు జడ్జిమెంట్ కార్డు వచ్చింది కదా, వెంటనే కాకుండా తర్వాత మార్పు వస్తుంది అని చెప్పాను అక్కడ మీకు నేను. అందువల్ల లోకం గమనించి మనుషులు మన చుట్టూ మనుషులు ఎలాగున్నారు, మన ఫ్రెండ్స్ ఎలాగున్నారు, రిలేషన్స్ ఎలాగున్నారు, ఉద్యోగుల కొలీగ్స్ ఎలాగున్నారు, ఇవన్నీ తెలుసుకుని ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ మొదటి 10 రోజులు మీకు ఇలాంటి విచిత్రమైన అనుభవాలు మీరు చూస్తారు. మీకు రావడం కాదు, మీరు చూస్తారు, చూసి తెలుసుకోండి. తెలుసుకుని భవిష్యత్తులో అలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of cups. వాస్తవంలో జీవించండి. మీ వయస్సుని, మీ తెలివిని, మీ శక్తిని గుర్తించండి. ఒక 60 ఏళ్ళ పెద్ద మనిషి ఒక నీళ్ళ డబ్బా ఒకటి భుజం ఇప్పుడు మేడెక్కుతూ 2 ఫ్లోర్లు అంటే ఎక్కలేరు, ఇది గుర్తించాలి. అలాగే 20 ఏళ్ళ పిల్లాడు సంవత్సరానికి 20 కోట్లు సంపాదిస్తుంటే సంపాదించలేడు. వయస్సు, శరీర శక్తి, ఆలోచన, మన కెపాసిటీ కొంత ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఊహించుకోవద్దు. వాస్తవంలో జీవించండి, లేదా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒకటి చేసి చేయాలని తాపత్రయం, దానివల్ల కొన్ని అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మొదటి వారం జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ఎవరిని ఏం మాట్లాడద్దు. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 of wands పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది, దేనికి లోటు లేకుండా నడిచిపోతూ ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది.
చిన్న చిన్న విజయాలు, దాంతో సంతోషకరంగా వాతావరణం గడుస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు గమనించండి, మీకు ఆడవారికి మగవారికి వైవాహిక జీవితం అన్నప్పుడు బాగుందని వచ్చింది. ఇక్కడ బాగాలేదు. సామాజిక సంబంధాల్లో, సామాజిక విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు సమాజాన్ని నుంచి. మీకు సంబంధించి మీరు మానసికంగా బాగానే ఉంటారు. అలాగే సమాజం కోసం డబ్బు ఖర్చు పెట్టి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుని ఆరాధన చేయండి, లేదా శరభేశ్వరుని ఆరాధన చేయండి. వీరభద్ర పూజ, శరభ కవచ పారాయణ, శరభేశ్వర మూలమంత్ర హోమం చేయించుకుంటే మంచిది. ఈ పరిహార ప్రక్రియ మనం సామూహికంగా మన పీఠంలో చేస్తాము. దానికి సంబంధించి నన్ను సంప్రదించవచ్చు. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్, మీరు ఏ పరిహారం అక్కర్లేదు, శివారాధన చేసుకోండి. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు మీకు, శివారాధన చేసుకోండి, బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీరు కూడా ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు. మీరు చెయ్యాలి కూడా శివారాధన చేయండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మిత్రులు, మీకు ముఖ్యమైన సూచన, ఈ సామూహిక పరిహారాల ప్రక్రియకు సంబంధించి వీడియో అప్లోడ్ చేసి చూడండి. దీనికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే నన్ను సంప్రదించండి. శుభం భూయాత్.